హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని Pg takes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ ఇండ్యూస్ సెక్యూర్ స్కీమ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు త్రిబుల్ ఫైవ్ డేస్ స్కీమ్ ఉంది అని అయితే చెప్పానమాట. ఆ యొక్క డీటెయిల్స్ కావాలని అయితే నాకు కామెంట్ పెట్టారు. సో త్రిబుల్ ఫైవ్ డేస్కి మనకున్నటువంటి ఇండియన్ బ్యాంక్లో మే మంత్లో రిలీజ్ చేసినటువంటి స్కీమ్ డీటెయిల్స్, ఇంకా ఎంత మేరకు మనం ఇందులో ఇన్వెస్ట్ చేయొచ్చు, మినిమం ఎంత, మ్యాక్సిమం ఎంత, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంది అన్నట్టు, ఇంట్రెస్ట్ రేట్ ఎంత, జనరల్ సిటిజన్కి ఎంత ఇస్తారు, సీనియర్ సిటిజన్స్కి, సూపర్ సీనియర్ సిటిజన్స్కి ఇంకెంత అడిషనల్ ఛార్జెస్, I mean ఇంట్రెస్ట్లు మనకు వస్తాయి, టీడీఎస్ ఏమన్నా కట్ అవుతుందా లేదా, ఇంకెలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి. ఇండియన్ బ్యాంక్ వచ్చి గవర్నమెంట్ సెక్టార్ బ్యాంక్ కాబట్టి మ్యాక్సిమం మంచి returns అయితే మనకైతే అందిస్తుంది అనమాట. ఎవరికన్నా మినిమం అమౌంట్ మా చేతిలో ఉంది, దీని ఒక ఫిక్స్డ్ డిపాజిట్గా వేయాలనుకున్నాం, మంచి మార్జిన్తో ఇంట్రెస్ట్ రావాలనుకున్నాం, బయట ఎక్కడన్నా ఇస్తే తిరిగి వస్తుందో లేదో నమ్మకాలు లేవు, ఆ టెన్షన్లో మాకెందుకు, ఇలాంటి savings ఏదైనా ఉంటే బాగుండు కదా అని ఎవరైతే చెక్ చేస్తున్నారో వాళ్ళకైతే యూస్ఫుల్ వీడియో అంటాను. ఫుల్ డీటెయిల్స్ అయితే నేను మీతో షేర్ చేస్తాను. అన్నట్టు నిన్న టాపిక్ వచ్చి మామూలుగా ఫార్టీ ఫైవ్ కే శాలరీతో సిస్టర్ అడిగింది, తను చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో మన వాళ్ళు రెగ్యులర్గా వీడియో పెట్టట్లేదు కదా, నేను నన్ను ఏమన్నా చూడట్లేదు, రెగ్యులర్గా వీడియోస్ అయితే ఇక మీదట అప్లోడ్ చేస్తాను. ప్రతి యూస్ఫుల్ కంటెంట్తో మీ ముందుకు వస్తా. గోల్డ్ సేవింగ్ అయినా, money saving అయినా, పోస్ట్ ఆఫీస్ savings అయినా, గోల్డ్ లోన్స్ అయినా, ప్రతిదీ మనకి యూజ్ అయ్యేటువంటి కంటెంట్తోనే మీ ముందుకు వస్తా. ఇంకేదైనా మీకు డౌట్ ఉంది, ఒక సిస్టర్ అడిగినట్టు నాకు డై ఎవ్రీ మంత్ పదివేలు సేవ్ చేయగలుగుతాను, నాకు ఏదన్నా సేవింగ్ ఐడియా చెప్పండి అనేసి నేనైతే అడిగారు, కామెంట్ పెట్టారనమాట. నేను కామెంట్లో రిటర్న్ కూడా పెట్టా. మీకు జ్యువెలరీ కావాలా అంటే ప్రతి నెల పదివేలు వేశారంటే లెవెన్ మంత్స్లో లక్ష పదివేలు అవుతుంది. అంత అమౌంట్తో సరిపోయే జ్యువెలరీ మీకు ఓకే అంటే జ్యువెలరీకి ప్లాన్ చేసుకోండి. కాదు నాకు పెద్ద నగ కావాలా, లేదా పిల్లల ఫ్యూచర్ కోసమో, లేదా ఇన్ ఫ్యూచర్లో నేను క్యాష్గా మార్చుకోవాలా, అది మంచి మార్జిన్ రావాలా అంటే ఎక్కడన్నా ఫిక్స్డ్ డిపాజిట్ వేసినా, లేదంటే పదివేలు పదివేలు కట్టినా వచ్చేటువంటి ఇంట్రెస్ట్ కన్నా గోల్డ్ ప్రైస్ మంచి పెరుగుతూ ఉంది కాబట్టి మంచి మార్జిన్ అయితే వస్తుంది. కాబట్టి మీరు గోల్డ్ కాయిన్స్ లాంటి వాటికి మీరు వెళ్ళొచ్చు అంటే మీరు వచ్చి ఇట్లా కాయిన్స్ తీసి పెట్టుకోండి. అందులో కూడా మనకు ఫెస్టివల్స్ ఆఫర్లో వచ్చి నో వేస్టేజ్తో కాయిన్స్ దొరుకుతాయి అనమాట. సో అలాంటి నేను వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను చూడండి. కాయిన్సే కొనుక్కోవాలంటే కాయిన్స్ కొనండి, లేదు నేను ఇన్వెస్ట్ చేస్తాను, లేదు రెండు రకాలుగా చేయాలంటే half of the amount scheme కట్టండి, హాఫ్ ఆఫ్ the amount ప్రతి నెల గోల్డ్ డిజిటల్ గోల్డ్లో రూపంలో అన్నా ఇన్వెస్ట్ చేయండి, లేదా కాయిన్స్ అన్నా కొనిపెట్టుకోండి. అది మీ వెసులుబాటు. ఇంకా మీకు ఎలాంటి టార్గెట్స్ ప్లాన్స్ ఉన్నాయో నాకు తెలియదు కదా, సో అలా అయితే ఫాలో అయిపోండి. ఇంకొక సిస్టర్ అయితే అడిగారు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మెచ్యూర్ ఫంక్షన్కి నేను జ్యువెలరీ కొనాలని, ఇంకొక వీడియో అయితే దాన్ని షేర్ చేస్తాను. సో ఇవాళ మన టాపిక్ వచ్చి ఇండియన్ బ్యాంక్లో త్రిబుల్ ఫైవ్ డేస్కి మనకి ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకున్నాము అంటే ఎంత మార్జిన్ అమౌంట్ మనకి రిటర్న్ వస్తుంది అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్కి లక్షల్లో అయితే మనం కళ్ళ చూడొచ్చబ్బా, లక్ష దాటైతే ఇంట్రెస్ట్ వస్తుంది. ఎలా మనమైతే ఆ యొక్క అంటే డీటెయిల్స్ కనుక్కునేద్దాం కదా, ముందు ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం అన్నట్టు ఒక చిన్న మాట. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఇంక వీడియోలోకి వెళ్ళిపోతాం, వచ్చేసిండబ్బా.
Indian bank government secure bank అనమాట. సో ఇక్కడ మే మంత్లో స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ స్కీమ్స్లో రెండు స్కీమ్స్ రిలీజ్ చేశారు. Triple four days Ind secure, నేను ఆల్రెడీ డీటెయిల్స్ పెట్టాను, ఎవరైనా చూడకపోతే లాస్ట్ వీడియో బిఫోర్ వీడియో పెట్టున్నాను, ఒకసారి చూసేసిండి. ఇంకొచ్చి ఇందులో ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉంటాయి, వాటి క్యాలిక్యులేషన్స్, మనకి లక్షల్లో ఇంట్రెస్ట్ రావాలంటే ఎలా ఫాలో అవ్వాలా, ఇంకా ఈ యొక్క స్కీమ్ స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ వచ్చి త్రిబుల్ ఫైవ్ డేస్ స్కీమ్ అనమాట. ఇటు బేసిక్ డీటెయిల్స్ క్లియర్గా వన్ బై వన్ చెప్పేస్తాను, అందుకే మిస్ చేయకుండా చూడండి, నచ్చితే ఫాలో అయిపోండి. స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్ నేమ్ వచ్చి ఇండ్ గ్రీన్. ఇండ్ గ్రీన్ అనేది ఈ యొక్క fixed deposit name. Special fixed deposit tenure వచ్చి triple five days, one and half year. Minimum deposit amount వచ్చి థౌజండ్ రూపీస్తో కూడా ఈ స్కీమ్లో మనం ఎంటర్ అవ్వచ్చు అనమాట. మాక్సిమం వచ్చి లెస్ దాన్ త్రీ క్రోర్స్, మూడు కోట్ల లోపల ఎంతైనా అమౌంట్ ఈ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో మనమైతే డిపాజిట్ వేసుకోవచ్చు. ఇంకా జనరల్ సిటిజన్స్ ఏనా అంటే లేదు, సీనియర్ సిటిజన్స్ వీళ్ళకి కూడా అడిషనల్ ఇంట్రెస్ట్ రేట్స్ అయితే యాడ్ అయి ఉంటుంది. నేను క్లియర్గా మీకైతే షేర్ చేస్తాను. ఈ సీనియర్ సిటిజన్స్ కన్నా సూపర్ సీనియర్ సిటిజన్స్కి ఇంకొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్స్ అయితే ఉంటాయన్నమాట. కాకపోతే ఈ యొక్క Ind green triple five days interest rates కన్నా కూడా ఇండ్ సెక్యూర్లో ఇంట్రెస్ట్ రేట్స్ ఎక్కువ ఉంటుంది. కాకపోతే డ్యూరేషన్ తక్కువ. ఇక్కడ త్రిబుల్ ఫైవ్ డేస్ కదా, అక్కడ త్రిబుల్ ఫోర్ డేసే కాబట్టి మనకి ఇంట్రెస్ట్ రేట్స్ పెద్దగా గైన్ అవ్వవు. ఇక్కడ ఇంట్రెస్ట్ రేట్స్ తక్కువ అయినా డ్యూరేషన్ ఎక్కువ కాబట్టి మంచిగా వన్ ల్యాక్ పైన వచ్చి మనకైతే ఇంట్రెస్ట్ అయితే యాడ్ అవుతుందన్నమాట. జనరల్ సిటిజన్కి one lakh seven thousand nine hundred and sixty nine rupees interest అయితే వస్తుంది. అది ఎంత అమౌంట్ వేస్తే వస్తుంది అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బిఫోర్ that మనకి నామినేషన్ ఫెసిలిటీ ఉందా? ఇన్ కేసు మనము మన పిల్లల కోసము వేసేసుకొని వాళ్ళని నామినీగా పెట్టుకోవచ్చు. లేదు ఇన్ కేస్ మనకి ఏమన్నా అయితే మన పిల్లలకి అమౌంట్ వెళ్ళేట్టు పెట్టుకోవచ్చు. లేదు నేను డిపాజిట్ వేసా ఇంట్రెస్ట్ అసలు ఇంకెవరికన్నా మనం నామినీగా పంపించేదానికి ఛాన్సెస్ ఉందన్నమాట. లోన్ ఫెసిలిటీ ఉందంటే అవైలబిలిటీ ఉంది. Almost all one and half year మంచి మార్జిన్ అమౌంట్ ఇక్కడ పెట్టేస్తాం అనుకోని అవసరం వచ్చింది. ఫ్రీ క్లోజర్ కన్నా మనకి ఇంట్రెస్ట్ అంటే లోన్ తీసుకున్నామంటే సరిపోద్ది అమౌంట్ అంటే లోన్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. టీడీఎస్ అప్లికేబుల్. ఇక్కడ జనరల్ సిటిజన్స్కి టీడీఎస్ వాల్యూ పెంచారు, సీనియర్ సిటిజన్స్కి సూపర్ సీనియర్ సిటిజన్స్ కూడా టీడీఎస్ వాల్యూ పెట్టారు. సో ఈ యొక్క వాల్యూ పెరగడం వల్ల మన టీడీఎస్ అనేది అమౌంట్ కట్ అవ్వకుండా మనకి ఇంట్రెస్ట్ అయితే రిటర్న్ వస్తుందన్నమాట. ఇంకా ప్రీ మెచ్యూర్ క్లోజర్ ఉందా అంటే ఉందండి. కాకపోతే మనము ఈ యొక్క డిపాజిట్ వేసిన సిక్స్ మంత్స్ తర్వాత అయితే మనం ప్రీమెచ్యూర్ చేసుకోవచ్చు. కాకపోతే పెనాల్టీ ఛార్జెస్ ఉంటుంది. మన అమౌంట్ ఉంది కదా, ఆ అమౌంట్కి వీళ్ళు చెప్పినటువంటి ఇంట్రెస్ట్ కాకుండా సేవింగ్ బ్యాంక్లో ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఆ ఇంట్రెస్ట్ మాత్రమే మనకి రిటర్న్ వస్తుంది. సో మనం ఎప్పుడన్నా ప్రీమెచ్యూర్ క్లోజర్ చేసుకోవాలా అంటే మాత్రం ఇది ఇష్యూ లేదు. ఇన్ కేస్ ఏదన్నా ఆ యొక్క స్కీమ్లో పెట్టినటువంటి వ్యక్తికి ఏదన్నా అనుకోని విపత్తు జరిగి చనిపోవడం కానీ, లేదా అతను ఏదన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్లో ఉన్నా కానీ సమ్ అంటే మాక్సిమం పెనాల్టీ తగ్గించి అయితే ఇచ్చేదానికి ఛాన్సెస్ ఉందంట. నెక్స్ట్ ఇంకేదన్నా స్పెషల్ ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉందంటే నేను ఆల్రెడీ చెప్పా, త్రిబుల్ ఫోర్ డేస్ది ఇండ్ సెక్యూర్. నేను డీటెయిల్స్ అంతా లాస్ట్ వీడియోలో పెట్టున్నాను, ఒకసారి చూసేసేయండి. ఇంకా వీటి వాల్యుయేషన్ ఎన్ని రోజులు ఉంటుంది, triple five days Ind green Ind secure అయినా కూడా స్టార్టింగ్ వచ్చి మే మంత్లో స్టార్ట్ అయింది. ఎయిత్ మే నుంచి ఈ యొక్క స్కీమ్ అవైలబిలిటీ ఉంది. ఎప్పటిదాకా ఉంటుంది అంటే లాస్ట్ డేట్ వచ్చి thirtieth September twenty twenty five వరకు ఈ స్కీమ్స్ మనకు అవైలబిలిటీ ఉందన్నమాట. ఈ రెండు స్కీమ్స్ త్రిబుల్ ఫోర్ డేస్ది ఉంది, త్రిబుల్ ఫైవ్ డేస్ది ఉంది. ఇండ్ సెక్యూర్, ఇండ్ గ్రీన్ ఈ రెండు స్కీమ్స్ మనకు అవైలబిలిటీ ఉంది. ఎవరన్నా కావాలన్నా ఒక వెయ్యి రూపాయలు, పదివేలు, ఇరవై వేలు, లక్ష, రెండు లక్షలు అప్ టు బిఫోర్ అంటే త్రీ క్రోర్స్ దాకా ఇందులో వచ్చి మనం ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకోవచ్చు అనమాట. ఇది సీనియర్ సిటిజన్స్ కావచ్చు, లేదా మనకు ఒక మంచి అమౌంట్ ఉంది, వన్ ఇయర్ తర్వాత, టూ ఇయర్స్ తర్వాత ఏదన్నా ఫంక్షను, పెళ్ళో అనుకోండి, బయట ఎవరి దగ్గరన్నా ఇచ్చినా తిరిగి వస్తుందో లేదు, ఇంకా సేవింగ్ బ్యాంక్లో పెడితే పెద్దగా ఇంట్రెస్ట్ రాదు, షేర్ మార్కెట్లో పెట్టాలంటే భయపడుతున్నాము అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అంటాను నేను. సో ఎవరికన్నా ఫిక్స్డ్ డిపాజిట్స్కి వెళ్ళేది మాక్సిమం అందుకోసమే కదా. ఇంకా పోస్ట్ ఆఫీస్ అట్లాంటి వాటిలో కూడా లాంగ్ డ్యూరేషన్ ఉంటుంది అనమాట. ఫిక్స్డ్ డిపాజిట్లు పెడితే three years, four years, five years. ఇక్కడ వచ్చి almost one and half year లోపలే మనకు అమౌంట్ అయితే మంచి మార్జిన్తో మంచి ఇంట్రెస్ట్ వస్తుంది కాబట్టి ఎవరైనా అమౌంట్ ఉంటే ట్రై చేయొచ్చు అనమాట. ఇంకా ఇంట్రెస్ట్ రేట్స్ ఎలా ఉంటుంది అంటే monthly, quarterly, yearly at maturity. అంటే ఇక్కడ మంత్లీ, క్వార్టర్లీ, ఇయర్లీ యాడ్ చేస్తూ వస్తారు, కానీ మనకి ఏదన్నా అవసరమైతే ఈ యొక్క ఇంట్రెస్ట్ రేట్స్ తీసుకునే ఆప్షన్ ముందే పెట్టుకోవాలి, లేదంటే మెచ్యూరిటీ టైంలో అసలు వడ్డీ కలిపి అయితే మనకి ఇస్తారు. లాస్ట్ వీడియోలో ఒక సిస్టర్ అడిగారు, మనకి త్రిబుల్ ఫోర్ డేస్కి నేను ఇంట్రెస్ట్ చెప్తే ఓవరాల్గా అమౌంట్ చెప్తే ఫర్ మంత్కి ఎంత అని అడిగారనమాట. మీరు వన్ ఇయర్కి ఎంత లేదా ఫర్ మంత్కి ఎంత అంటే డివైడెడ్ బై మనము డ్యూరేషన్ ఉంది కదా, త్రిబుల్ ఫోర్ డేస్ వేసేసామంటే మనకు ఫర్ ప్రతి నెల అమౌంట్ అయితే వచ్చేస్తుంది సిస్టర్. మీరు దానికోసం అంత కన్ఫ్యూజ్ అయితే అవ్వబాకండి. ఇంక ఇంట్రెస్ట్ రేట్స్ అంటే పర్సంటేజ్ ఆఫ్ ఫర్ యానం అనమాట. అంటే సంవత్సరానికి ఎంత అని పర్సంటేజ్ ఉంది కదా, అలానే ఇంట్రెస్ట్ అయితే జనరేట్ అవుద్ది. నేను చెప్పాను కదా ఇన్ని రోజులకి అనేసి నేను అమౌంట్ మనకి ఇంట్రెస్ట్ రేట్స్ నేను చెప్పాను కదా, డివైడెడ్ బై ఆ డేస్ వేసేసారంటే మనకి ఫర్ మంత్ వచ్చి ఇంట్రెస్ట్ రేట్స్ వచ్చేస్తుంది.
ఇంకా ఇంట్రెస్ట్ రేట్స్ ఎంత నేను చెప్పాను కదా, జనరల్ సిటిజన్స్కి వచ్చి six point eighty percent, senior సిటిజన్స్కి వచ్చి seven point three zero percent, super senior సిటిజన్స్కి వచ్చి seven point double five percent, అంటే ఏడు పాయింట్ యాభై ఐదు శాతం. అంటే త్రిబుల్ ఫైవ్ డేస్ స్కీమ్లో మనకు వచ్చేటువంటి ఇంట్రెస్ట్ రేట్స్ సీనియర్ సిటిజన్స్కి six point eight percent, see sorry general సిటిజన్స్కి six point eight percent, senior సిటిజన్స్కి seven point three three zero percent, super senior citizen seven point fifty five percent. Interest calculation approximate at మెచ్యూరిటీకి, నేను చెప్తున్నది వచ్చి మెచ్యూరిటీకి మనకి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది అంటే వన్ అండ్ హాఫ్ ఇయర్కి మనం ఎంత అమౌంట్ పెడితే ఎంత వడ్డీ వస్తుంది అనేది నేను క్లియర్గా ఒక ఇంత అమౌంట్కి ఎంత ఇంట్రెస్ట్ వస్తుంది, ఎవరెవరికి వస్తుంది అనేది నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే మీతో చెప్తాను. మనం ఎంత డిపాజిట్ అమౌంట్ వేస్తున్నాం, జనరల్ పర్సన్స్కి అయితే ఎంత వస్తుంది, సీనియర్ సిటిజన్స్కి అయితే ఎంత వస్తుంది, సూపర్ సీనియర్ సిటిజన్స్కి అయితే ఎంత వస్తుంది. జనరల్ పర్సన్ ఇంట్రెస్ట్ వచ్చి six point eight zero percent, senior సిటిజన్స్కి వచ్చి seven point three zero percent, super senior సిటిజన్స్కి వచ్చి seven point five five percent అనమాట. సో ఈ పర్సంటేజ్ లెక్కన ఓవరాల్గా మెచ్యూరిటీకి అంటే త్రిబుల్ ఫైవ్ డేస్కి వచ్చేటువంటి ఇంట్రెస్ట్ మనం ఒక ఇరవై ఐదు వేలు కనుక ఇందులో డిపాజిట్ చేసాము అంటే అట్ the maturity టైంకి రెండు వేల ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంట్రెస్ట్ అసలు ప్లస్ వడ్డీ కలిపి మనకి రిటర్న్ అయితే వేసేస్తారనమాట. అదే సీనియర్ సిటిజన్స్కి అయితే రెండు వేల తొమ్మిది వందల ఆరు రూపాయలు ఇంట్రెస్ట్ వస్తుంది. సూపర్ సీనియర్ సిటిజన్స్కి వచ్చి మూడు వేల పదకొండు రూపాయలు వస్తుంది. ఓకే, యాభై వేలు తీసుకెళ్ళి డిపాజిట్ వేసాము ఇండ్ గ్రీన్లో అంటే ఐదు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలు జనరల్ సిటిజన్కి వస్తుంది. ఐదు వేల ఎనిమిది వందల పదమూడు రూపాయలు వచ్చి సీనియర్ సిటిజన్కి వస్తుంది. సూపర్ సీనియర్ సిటిజన్కి అయితే ఆరు వేల ఇరవై రెండు రూపాయలు వస్తుంది. సూపర్ సీనియర్ అంటే అబౌవ్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళందరూ సూపర్ సీనియర్ సిటిజన్స్ కిందే వస్తారు. అప్ టు సిక్స్టీ ఇయర్స్ వరకు సీనియర్ సిటిజన్స్ అండి. సో మనకి వన్ ల్యాక్ అమౌంట్ తీసుకెళ్ళి ఇందులో డిపాజిట్ చేసాము అనుకోండి, పదివేల ఏడు వందల తొంభై ఆరు రూపాయలు ఇంట్రెస్ట్ జనరల్ పర్సన్కి వస్తుందన్నమాట. పదకొండు వేల ఆరు వందల ఇరవై ఏడు రూపాయలు సీనియర్ సిటిజన్కి, పన్నెండు వేల నలభై ఐదు రూపాయలు సూపర్ సీనియర్ సిటిజన్కి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇంకోటి అండు వీళ్ళకి టీడీఎస్ కూడా అంటే మనకి ఈ యొక్క అంటే దాన్ని ఏమంటారు ఫుల్ స్లాట్ వచ్చి పెంచారనమాట. ముందు యాభై వేల లక్షలు ఉంది కదా, ఇప్పుడు టూ ల్యాక్స్ దాకా టీడీఎస్ కట్టక్కర్లేదు. మనకు కూడా వన్ ల్యాక్ వరకు స్లాట్ పెంచారు. ఇంకా త్రీ ల్యాక్స్ అనుకోండి ముప్పై రెండు వేల మూడు వందల తొంభై రూపాయలు, సీనియర్ సిటిజన్స్కి ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై మూడు రూపాయలు, సూపర్ సీనియర్ సిటిజన్స్కి అయితే ముప్పై ఆరు వేల నూట ముప్పై ఐదు రూపాయలు. ఐదు లక్షలకి యాభై మూడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు జనరల్ సిటిజన్కి, యాభై ఎనిమిది వేల నూట ముప్పై ఎనిమిది రూపాయలు సీనియర్ సిటిజన్స్కి, అరవై వేల రెండు వందల ఇరవై ఐదు రూపాయలు సూపర్ సీనియర్ సిటిజన్స్కి. అదే ఎనిమిది లక్షలు కనుక డిపాజిట్ వేసామంటే ఎనభై ఆరు వేల మూడు వందల డెబ్బై నాలుగు రూపాయలు జనరల్ సిటిజన్కి, తొంభై మూడు వేల ఇరవై ఒక్క రూపాయి సీనియర్ సిటిజన్కి, తొంభై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు సూపర్ సీనియర్ సిటిజన్కి వస్తుంది. ఒక టెన్ ల్యాక్స్ తీసుకెళ్ళి మనం డిపాజిట్ చేసుకున్నాము అనుకోండి, ఒక లక్ష ఏడు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది రూపాయలు జనరల్ సిటిజన్కి వస్తే, సీనియర్ సిటిజన్కి ఒక లక్ష పదహారు వేల రెండు వందల డెబ్బై ఏడు వస్తే, సూపర్ సీనియర్ సిటిజన్కి ఒక లక్ష ఇరవై వేల నాలుగు వందల యాభై ఒక రూపాయి అయితే వస్తుంది. సో ఇది ఓవరాల్గా మెచ్యూరిటీ టైంకి మనకు వచ్చేటువంటి ఇంట్రెస్ట్ రేట్స్ అన్నమాట. వీటిని డివైడెడ్ బై మనము త్రిబుల్ ఫైవ్ డేస్కి వేసాము అంటే
మనకి మంత్లీ క్యాలిక్యులేషన్స్ అయితే క్లారిటీగా అర్థమైపోతుంది. సో ఇదండి ఇవాళ వీడియో, మీకు నచ్చింది అనుకుంటున్నాను, యూజ్ అవుతుంది, యూస్ఫుల్ కంటెంట్తో మీ ముందుకైతే వచ్చాను. నచ్చితే మీకు మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని బిఫోర్ that ఒక లైక్ ఇస్తారు కదా. ఓకే అండి, బై, సీ, నమస్తే.